Proddatur MLA Rachamallu Sivaprasad Reddy housing for all పథకంపై చేస్తున్న ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దన్నారు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి. ఆదివారం తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ 4.5 ఏళ్లలో సుమారు 8,650 ఇళ్లు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని అర్బన్, రూరల్ పరిధిలోని వారికి కేటాయించిందన్నారు. ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్లకు గతంలో ఎవరైనా డబ్బులు చెల్లించారా అని ఆయన ప్రశ్నించారు. బ్యాంకు రుణం పొందేందుకు నిబంధన పెట్టినా ఏ ప్రభుత్వం వచ్చినా లబ్ధిదారులు కట్టేదేమీ ఉండదని, నిశ్చింతగా ఇళ్లు తీసుకుని ప్రభుత్వం ఇచ్చే లబ్ధిని పొందాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబుపై తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. ఒక ముఖ్యమంత్రిగా మరో ముఖ్యమంత్రిపై దిగజారుడు స్థాయిలో వ్యాఖ్యలు చేయడం సరికాదని మాజీ ఎమ్మెల్యే అన్నారు. ఈ సమావేశంలో చైర్మన్ ఆసం రఘురామరెడ్డి, టీడీపీ నాయకులు గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ అమీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈ 4.5 సంవత్సర కాలంలో ప్రొద్దుటూరికి 8,650 అర్బన్ అండ్ రూరల్ హౌసింగ్ ఇవ్వడం జరిగింది. రూరల్ హౌసింగ్ కింద 2,500 రెండు మండలాలకు, అర్బన్కు 2,000 రూపాయలు సైట్ ఉంటే ఇండ్లు కట్టుకునే ప్రోగ్రాం కింద, మరి ఎన్టీఆర్ హౌసింగ్ కింద 4,150 ఇండ్లు, మొత్తం 8,650 ఇండ్లు మన ప్రొద్దుటూరి పట్టణానికి హౌసింగ్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామీణ ప్రాంతంలోనూ పట్టణ ప్రాంతంలోనూ సుమారు 3,000 ఇండ్లు నిర్మాణాలు జరిగినాయి. ఇంకా ఈ సంవత్సరం ఇచ్చిన ఇండ్లు మళ్ళా మొదలుపెట్టి కట్టడం జరుగుతూ ఉంది. కొంతమంది వ్యక్తులు ఏదో ఎన్నికల వాగ్దానంలో ఇండ్లు ఊరికే కట్టిస్తామన్నారు, ఆ రోజు లేదు, ఈ పొద్దు బెనిఫిషరీదారులందరినీ అప్పుల పాలు చేస్తున్నామని హాస్యాస్పదంగా ఎలాంటి పొంతన లేని అభిప్రాయాలతో వాళ్ళు అబద్ధాలు చెప్పి ఏదో నమ్మించాలనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. అర్బన్ హౌసింగు, రూరల్ హౌసింగు అన్నీ కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా ఇంతకుముందు ఉండబడిన ప్రభుత్వాలన్నీ కూడా డబ్బులు గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు, బ్యాంకు ఇచ్చే డబ్బులతో ఇల్లు కట్టుకొని బెనిఫిషరీస్ ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఏ ఒక్క వ్యక్తి కూడా గతంలో 20 ఏళ్ల నుంచి ఇల్లు కట్టుకునేవాడు ఎవడైనా ఒక్కడు రీపేమెంట్ ఇచ్చినాడా? ఇప్పుడు గవర్నమెంట్ పోర్షనే కాదు, బ్యాంకు పోర్షన్ కూడా ఉంది కాబట్టి బ్యాంకు నుంచి అప్పు పుట్టాలంటే అది ఇంటికి బెనిఫిషరీ చెల్లిస్తాడని చెప్పడం జరుగుతూ ఉంది. బెనిఫిషరీ చెల్లించింది లేదు, వాళ్ళు కట్టుకునేది లేదు.
ఎక్కడ కూడా ఇంతవరకు మేము హౌసింగ్ కింద ఎవరైనా మేము డబ్బులు కట్టినామనే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, కానీ మీరందరూ ప్రెస్ వాళ్ళు అందరూ కలిసి కానీ ఆ చెప్తానే పెద్ద మనిషిని కానీ తేల్చమని చెప్పండి. ఎక్కడ ఎవరు రీపేమెంట్ కట్టినాడు ఒకడన్నా? ఎవరు కట్టింది లేదు, సచ్చింది లేదు. అదే మరి ఎన్టీఆర్ హౌసింగ్ 4150 ఇండ్లు అక్కడ కడతాం. దాంట్లో మీకు అప్పుల బాధ పడుతుంది, మీరెవరు దాంట్లో కొనుగోలు చేయొద్దు అని చెప్తే, ఎక్కడైనా కూడా ప్రభుత్వం అనేది ఒకసారి ఇండ్లు ఇచ్చిన తర్వాత ఖాళీ చేయించే ఆనవాయితీ ఎక్కడైనా ఉందా? భారతదేశంలో కానీ ఎక్కడన్నా అటువంటి ఆనవాయితీ ఉందా? ఆ ఇండ్లను మీరు తీసుకోవద్దు, చేయొద్దు అని ఊరికే పబ్లిసిటీ చేసి వీధుల్లో మీటింగులు పెట్టి ప్రచారం చేయడము, దాని వలన అతను నిజంగా పేదవానికి ఇండ్లు వచ్చే ఇండ్లు రాకుండా చేసిన వాడు అవుతాడు. అతని మాటలు ఎవరు దయచేసి నమ్మొద్దు. ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం మేరకు ఇండ్లు కట్టించి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఇండ్లన్నిటి తీసుకోండి. దయచేసి పేదవానికి వచ్చే ఒక ఇంటి సదుపాయాన్ని మీరందరూ ఏదో మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం పేదవానికి ఇచ్చే ఇంటిని రాదు అని చెప్పి వాళ్ళను ఆ లబ్ధి పొందకుండా మీరు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి పెద్ద మనిషికి నిరంతరము, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారికి నిరంతరం అబద్ధాలు చెప్పడమే ఒక పని. చంద్రబాబు గారిని చాలా తీవ్ర స్థాయిలో కేసీఆర్ గారు విమర్శలు చేయడం జరిగింది. మరి ఆయన చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినాడు. సమైక్య రాష్ట్రం ఉండేటప్పుడు 2 దఫాలుగా మంత్రిగా ఉన్నాడు, స్పీకర్గా కూడా ఉన్నాడు. మరి అటువంటి వ్యక్తి రాజకీయ విభేదాలు ఉండొచ్చు, నీ పార్టీ వేరుండొచ్చు, ఆయన పార్టీ వేరుండొచ్చు, కానీ ఏదో అంత తీసేసి మాట్లాడడం అనేది కేసీఆర్ ముఖ్యమంత్రి స్థాయికి తగదు. ఇంకొక సాటి ముఖ్యమంత్రిని అంత తీసేసి మాట్లాడడం అనేది సరైన విధానం కాదు, సరైన పద్ధతి కూడా కాదు.
దిగజారి దిగజారి మాటలు.
ఏదన్నా కూడా హుందాతనము, డిగ్నిటీ, డిగ్నిఫైడ్గా ఉండాలి తప్పక నువ్వేదో నీవు రాజకీయం చేస్తున్నావు, భారతదేశం అంతా కూడా ఒక ఫ్రంట్ పెట్టాలంటున్నావు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పార్టీ ఆసరాతోనే బీజేపీ పార్టీని దించాలని ఆయన ప్రయత్నం చేసుకుంటున్నాడు. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకోండి, అంతగాని అంత దిగజారి మాట్లాడము, ఎంత తీసేసి మాట్లాడము, ఒక ముఖ్యమంత్రి స్థాయిగా ఉండబడిన వ్యక్తిని అంత మాట్లాడము, ఇంకొక ముఖ్యమంత్రిగా అంత దిగజార్చి మాట్లాడము తన యొక్క ప్రతిష్టకే భంగకరంగాని చంద్రబాబు నాయుడు గారికి అయ్యేదైతే ఏం లేదు.